ప్రత్యేక జిల్లాగా అమరావతి. అవును, ప్రత్యేక జిల్లాగా అమరావతిని అయితే చేస్తున్నారు ఏపీలోని. పోలవరం ముంపు మండలాలతో కొత్త జిల్లా. జిల్లాల మార్పు ప్రక్రియలో సరికొత్త ప్రతిపాదనలు పరిశీలిస్తున్న మంత్రుల ఉపసంఘం. కొత్త జిల్లాలుగా మార్కాపురం, హిందూపురం ఆ ప్రాంత ప్రజల నుంచి వినతులు, వాటిని కూడా పరిశీలించే యోచనలో మంత్రుల బృందం. కొత్త జిల్లాలు, మండలాలు చేర్పులు మార్పులపై మొదలైన ప్రచారం. అమరావతి ప్రజా రాజధాని ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేసే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. కొత్త జిల్లాలు, మండలాలు ఏర్పాటు, చేర్పులు, మార్పులు ప్రక్రియలో భాగంగా పై ప్రతిపాదనను ప్రతిపాదనను పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. వీటితో పాటు పోలవరం ముంపు మండలాలను కలుపుతూ కొత్త జిల్లాలు ఏర్పాటు చేసే అంశం ఒక ఒక అంటే ఒక విధంగా ఆలోచిస్తున్నారు. ఈ ప్రతిపాదనలు కూడా మంత్రివర్గ ఉపసంఘం పరిశీలిస్తున్నాయి. ప్రతి రాజధాని అంటే ప్రజా రాజధాని అమరావతి ప్రస్తుతం గుంటూరు జిల్లా పరిధిలో ఉంది. రానున్న మూడేళ్లలో రాజధాని పరిధిలో అన్ని నిర్మాణాలను పూర్తి చేసి ప్రభుత్వ కార్యకలాపాలన్నింటినీ రాజధాని అమరావతి అమరావతి రాజధాని పరిధిలో నుంచి చేపట్టాలని ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకుంది. ఇందుకోసం అన్ని ఏర్పాట్లు చేసింది. అందుకు సంబంధించిన యాభై ఆరు వేల కోట్లతో టెండర్లు కూడా పిలిచి వివిధ నిర్మాణాలను కూడా పూర్తి చేస్తుంది. ఈ నేపథ్యంలో అమరావతిని ప్రత్యేకంగా జిల్లాగా ఏర్పాటు చేస్తే ఆ ప్రాంతంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమం వేగంగా చేపట్టే అవకాశం అయితే ఉంటుందని ఆలోచన చేస్తున్నారు. అందులో భాగంగానే అమరావతి జిల్లా ప్రతిపాదనను మంత్రివర్గ ఉపసంఘం పరిశీలించే అవకాశం అయితే ఉంది. అలాగే పోలవరం ముంపు మండలాల్లోని ఏడు మండలాలను కలుపుకుని ప్రత్యేక జిల్లా ఏర్పాటు చేస్తామని గతంలోనే టీడీపీ ప్రకటించింది. ఈ దిశగానే ప్రస్తుతం కొత్త జిల్లాల ఏర్పాటు, చేర్పులు, మార్పుల ప్రక్రియలో భాగంగా పోలవరం ఎగువ ప్రాంతాల్లో ముంపునకు గురవుతున్న ఏడు మండలాలను కలిపి ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేసే అంశాన్ని కూడా మంత్రుల కమిటీ అయితే పరిశీలిస్తోందన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకుంటే కొత్త జిల్లాల పేర్లు అయితే మారిపోతున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.